యేసయ్యకు మహిమ కలుగునుగాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ యొక్క సమయంలో నేను ప్రవీణ్ అన్న మీద ఒక పాట వ్రాసాను. దాన్ని పాడి వినిపించాలని ఆశిస్తున్నాను. యేసయ్యకే సమస్త మహిమ కలుగునుగాక. హల్లెలూయా. పగడాల ప్రవీణ్ అన్న మీ పదజాలం వేరు అన్న, పగడాల ప్రవీణ్ అన్న మీ భవజాలం వేరు అన్న, పగడాల ప్రవీణ్ అన్న మీ భవజాలం వేరు అన్న. ఏసంటే రాజన్నవు, రాజంటే రాజ్యమన్నవు, ఏసంటే రాజంటివి, రాజు రాజ్యమంటివి, ఏసంటే రాజంటివి, రాజు రాజ్యమంటివి. మనిషి మనిషిగా చూడమంటివి, మతలాభులెన్నో చెబితివి, మనిషి మనిషిగా చూడమంటివి, మతలాభులెన్నో చెబితివి. పగడాల ప్రవీణ్ అన్న మీ పదజాలం వేరు అన్న, పగడాల ప్రవీణ్ అన్న మీ భవజాలం వేరు అన్న, పగడాల ప్రవీణ్ అన్న మీ భవజాలం వేరు అన్న. గ్రంథాల్లో భవజలాన్ని పట్టి తెచ్చితీవి, గ్రంథాల్లో భవజలాన్ని వెతికి పట్టి తెచ్చితీవి, గ్రంథాల భవజలాన్ని వెతికి పట్టి తెచ్చితీవి. కులం లేదు మతము లేదని బాహాటముగా చెప్తివి, కులం లేదు మతము లేదని బాహాటముగా చెప్తివి. ఏసే రాజంటివి, ఏసే మార్గమంటివి, ఏసే మార్గమంటివి, రారాజు రాజ్యమంటివి, రారాజు రాజ్యమంటివి, అందరూ ఒకటే అంటివి, రారాజు రాజ్యమంటివి, అందరూ ఒకటేనంటివి. పగడాల ప్రవీణ్ అన్న మీ పదజాలం వేరు అన్న, పగడాల ప్రవీణ్ అన్న మీ భవజాలం వేరు అన్న, పగడాల ప్రవీణ్ అన్న మీ భవజాలం వేరు అన్న. అనాథ బిడ్డలను ఆదరించి పోషించి, అనాథ బిడ్డలను ఆదరించి పోషించి, పిన తండ్రి వాలే కాక కన తండ్రి వాలే చూస్తివి, పిన తండ్రి వాలే కాక కన తండ్రి వాలే చూస్తివి. కంపెనీలు స్థాపించి సమాన స్థాయినిచ్చి, కంపెనీలు స్థాపించి సమాన స్థాయినిచ్చి, కంపెనీలు స్థాపించి సమాన స్థాయినిచ్చి క్రియల్లో చూపినావు, యేసు మాట నిలిపినావు. క్రియల్లో చూపినావు, యేసు మాట నిలిపినావు. పగడాల ప్రవీణన్న మీ పదజాలం వేరు అన్న. పగడాల ప్రవీణన్న మీ భవజాలం వేరు అన్న. పగడాల ప్రవీణన్న మీ భవజాలం వేరు అన్న. క్రీస్తు సేవకుడవాయి, సిల్వ సైనికుడవాయి. క్రీస్తు సేవకుడవాయి, సిల్వ సైనికుడవాయి. పాపమును విసర్జించి రోషముగా జీవించి, పాపమును విసర్జించి రోషముగా జీవించి, బ్రతుకుట క్రీస్తేనాని సావైతే లాభమాని, బ్రతుకుట క్రీస్తేనాని సావైతే లాభమాని ఎలుగెత్తి చెప్పినావు, అత సాక్షివైనావు. ఎలుగెత్తి చెప్పినావు, అత సాక్షివైనావు. పగడాల ప్రవీణన్న మీ పదజాలం వేరు అన్న. పగడాల ప్రవీణన్న మీ భవజాలం వేరు అన్న. పగడాల ప్రవీణన్న మీ భవజాలం వేరు అన్న. పగడాల ప్రవీణన్న మీ భవజాలం వేరు అన్న. యేసయ్యకి మహిమ కలుగునుగాక. దేవుడు వారి కుటుంబాన్ని ఆదరించి ఓదార్చి నడిపించును గాక. ఆమేన్.